మన సారంగాపూర్ మండలంలో జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు పౌర సంబంధాల శాఖ అధికారి ఆధ్వర్యంలో మరి తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులచే కళాజాత కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మన దేశ భవిష్యత్తు యువత. ఈ రోజు యువత గంజాయికి, డ్రగ్స్ కు, మద్యపానానికి, గుట్కాలకు, తంబాకుకు అలవాటైపోయి మన దేశానికి వెన్నెముకైనటువంటి యువత మత్తులో తూగుతుంది. మరి మన దేశ భవిష్యత్తు అయినటువంటి యువతను మనము సత్మార్గంలో నడిపించాలా. ఎందుకనంటే మన దేశానికి వెన్నెముక యువత. మరి ఆ యువత ఇలా స్టాండర్డ్ గా ఉన్నప్పుడే మన దేశ భవిష్యత్తు గొప్పగా ఉంటుంది. అంతేగాని యువత మత్తులో తూగితే మన దేశ భవిష్యత్తు మరుగున పడుతుంది. మరి ఈరోజు పిల్లలందరూ కూడా, యువత అందరూ కూడా చెడు తోవలు పట్టడానికి ముఖ్య కారణము తల్లిదండ్రులే. ఎందుకనంటే కొన్ని విలేజ్లలో ఈ గుల్ఫారం కళ్ళు కానీ, చీప్ లిక్కర్ బాటలు కానీ పిల్లలతో తెప్పిస్తున్నారు. అలా తెప్పించడం వల్ల పిల్లలు కూడా మా బాబాయ్ తాగుతున్నాడు, మా బా మామయ్య తాగుతున్నాడు, మా తండ్రి తాగుతున్నాడు, ఇది ఎంత బాగుంటుందో అని చాలా మంది పిల్లలు కొన్ని ఊర్లలో ఆ కళ్ళు సీసాలకెళ్ళి సగం కళ్ళు తాగి బోరింగు కాడ నీళ్లు నింపుకొని వస్తున్నది ఏర్పడకుండా. ఇలాంటి సంఘటనలు కొన్ని విలేజ్లలో జరుగుతున్నాయి. కాబట్టి ఇలాంటి దౌర్భాగ్య స్థితి మన యువతకు పట్టద్దంటే పెద్దవారు అందరూ కూడా పిల్లలకు ఈ దుర్వ్యసనాలకు సంబంధించినటువంటి కళ్ళు సీసాలు కానీ, చీప్ లిక్కర్ కానీ, అదేవిధంగా సిగరెట్, గుట్కా, పాన్ మసాలాలు పిల్లలతో తెప్పియద్దు దయచేసి. మరి పిల్లలను బడిగిడి పిల్లల్ని బడికి పంపించాలా, అంతేగాని పనిలోకి పంపించద్దు. బడిగిడి పిల్లల్ని బడికి పంపించకుండా పనిలోకి పంపిస్తే బాల కార్మికుల చట్టం కింద వారికి కఠినమైనటువంటి శిక్షలు ఉంటాయి. ఆ ఉంచుకున్న ఓనర్లకు కానీ, యజమానులకు కానీ, ఉంచిన తల్లిదండ్రులకు కానీ చట్టపరంగా కఠిన చర్యలు ఉంటాయి. కాబట్టి దయచేసి బడిగిడి పిల్లల్ని బడికే పంపించాలా, పనిలోకి పంపించద్దు. అదేవిధంగా మరి అమ్మాయిలకైతే పద్దెనిమిది సంవత్సరాలు దాటిన తర్వాత, మరి అబ్బాయిలకైతే ఇరవై ఒక్క సంవత్సరాలు దాటిన తర్వాత, వాళ్ళు మంచిగా చదువుకున్న తర్వాత వాళ్ళ ఉపాధి వాళ్ళు మంచిగా ఒక గవర్నమెంట్ జాబ్, ప్రైవేట్ జాబ్ చేసే టైంలో పెళ్లి చేయాలి. అంతేగాని పద్దెనిమిది సంవత్సరాలు నిండక ముందు ఆడపిల్లలకు, ఇరవై ఒక్క సంవత్సరాలు నిండక ముందు మగపిల్లలకు పెళ్లి చేసినట్టయితే పెళ్లి చేసిన తల్లిదండ్రులను, అత్తామామలను, ఆ పురోహితుణ్ణి, అదేవిధంగా ఆ పెళ్లికి వచ్చినటువంటి పెద్దలను అందరినీ కూడా శిక్షించే విధంగా మరి కఠిన చట్టాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి ఈ తెలుసుకున్న ఈ విషయాలను మీరందరూ కూడా తెలియని వాళ్లకు తెలియజేసి మీరందరూ కూడా మన దేశ ప్రగతికి పాటుపడాలని తెలియజేస్తూ.